Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good morning friends, అందరికీ శుభోదయం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి నిన్నటి మీద స్టాక్ పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉంది స్టాక్ అనేది ఈ వీడియోలో ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. స్టాక్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను బుధవారము ముప్పై ఒకటో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్కు టమాటో స్టాక్ చూసుకుంటే కనుక చాలా అంటే చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. నిన్నటి మీద ఎంత వచ్చిందని తెలుసుకున్నాము. అలాగే ఈ ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. ధరలు నిన్న కూడా చాలా డౌన్గా అయితే పోయినాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. నిన్న చూస్తే ధరలు పద పదకొండు వందలు, వెయ్యి వెయ్యిన్ని యాభై రూపాయలు టాప్ ధర అయితే పోయినాయి. ఇంకా ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. స్టాక్ కూడా తక్కువగానే వచ్చింది. కాకపోతే బయట నుంచి కొనే వాళ్ళు వస్తే రేట్లు అనేది పెరుగుతాయి ఫ్రెండ్స్. లేదంటే ఇంక పండగ సీజన్లు కాబట్టి డౌన్గానే పోవచ్చు. అన్ని మార్కెట్లు కొంచెం డౌన్గానే ఉన్నాయన్నమాట. ఇంకా స్టాక్ విషయానికి వస్తే చాలా వరకు అయితే నిన్నటి మీద ఈరోజు స్టాక్ అనేది తక్కువ వచ్చింది. ఇంకా ఈ పండగల్లో రోజు రోజుకి స్టాక్ అనేది తక్కువ వస్తుంది, ధరలు కూడా డౌన్గానే నడుస్తాయి ఫ్రెండ్స్. గమనించాల్సింది రైతులు, అది ఒక విషయము. అలాగే ఈ వీడియో అయితే ఆరు గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.